అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి స్థిరంగా స్థిర నివాసం ఉండాలి అని అనుకుంటే లక్ష్మి చంచలమైనటువంటి మనస్తత్వం గలది కాబట్టి లక్ష్మి ఒక చోట ఉంటే కూడా చాలా ప్రమాదకరం. మరి లేనిపోని తలపోగరు, అహంకారము, దర్పము అన్ని లేనిపోని ఎక్కువగా అయిపోయాయి అనుకోండి, మనిషి భగవంతుడి మాట వింటాడా మనిషి? అంత ఎప్పుడు ఒకే చోట లక్ష్మీదేవి ఉంటే లక్ష్మి అలా చంచలంగా ఉండడమే మంచిదేమో. మంచి వాళ్ళ దగ్గరకు ఎక్కువగా వస్తూ ఉంటుందట లక్ష్మీదేవి, చెడ్డ వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే దుష్కర్మలు చేస్తూ ఇక సంపద మంచికి ఉపయోగించకుండా అంతా కూడా తాగుడికి, తందనాలకి, ఇక అన్ని ఇతరత్ర అన్ని సర్వ చండాలాలకు ఉపయోగించేటటువంటి వాళ్ళ దగ్గరకు లక్ష్మి క్షయమైపోతుంది. అంటే ధన నష్టం జరుగుతూ ఉంటుంది. లక్ష్మి రాదు అసలు వాళ్ళ దగ్గరికి. ఎవరైతే మంచి కర్మలు మంచి పనులు చేస్తూ ఉంటారో ఇక వాళ్ళ దగ్గర లక్ష్మి స్థిర నివాసంగా ఉంటూ ఉంటుంది, అక్కడ ఉంటుంది. మంచి కర్మలు అంటే దాన ధర్మాలు, యజ్ఞయాగాదులు ఇలా చేసే వాళ్ళ దగ్గరికి ఇంకా ఏదన్నా మంచి అంటే ఒక గుడి కట్టించడము, పేదలకు అన్నదానం చేయడం అనేది గొప్ప పని. అలా వంద మందికి విందు ఇవ్వటం కన్నా ఒక పేదవాడి ఆకలి తీర్చడం మిన్న అనేటటువంటి నినాదంతో ఒక సంకల్పంతో ఉంటే చాలా మంచిది, ఆ అభిప్రాయంతో ఉంటే. కాబట్టి స్థిర లక్ష్మి ఇంట్లో ఉండాలంటే మూడు విషయాలు గుర్తుంచుకుందాము. ఏమిటా మూడు విషయాలు? ఎప్పుడు కూడా ఇంటి పెరట్లో ఒక బృందావనం లాగా తులసిలన్నీ కూడా రామ తులసి అలాగే కృష్ణ తులసి, ఒకటి పచ్చగా ఉంటుంది, ఒకటి కాస్త నలుపు అలాగే నీలము కలిసినటువంటి మన నెమలి రంగులో ఉన్నటువంటి తులసి చెట్లు ఉంటాయి కదా. నలుపు తులసి చెట్టు ఒకటి, ఆకుపచ్చ తులసి చెట్లు కానీ అలాగే నల్లటి తులసి చెట్లు కానీ, నలుపు కృష్ణుడికి సంకేతము, ఇక ఆకుపచ్చ ఏమో ఆ రామ తులసి అంటూ ఉంటారు కదా, రామ తులసి కృష్ణ తులసి అని అలా. మరి ఇవన్నీ కూడా ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఇలా వనం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. తులసి వనము బృందావనంలా ఉంటుంది. అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం అనేది ఏర్పరచుకుంటూ ఉంటుంది. ఏదన్నా తులసి చెట్టు ఒక చెట్టు బాగా వాడిపోయినా ఎండిపోతుందేమో అనేటటువంటి అనుమానం వచ్చిన వెంటనే దాన్ని వేరొక చెట్టుతోటి మనము ఏర్పాటు చేయాలి. అలా చేస్తూ ఉంటే లక్ష్మి ఎక్కడికి వెళ్ళదు. రెండవది, మొదటిది తులసి చెట్టుకు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎంత నీరు పోయాలో అంతే నీరు పోయాలి. సూర్యరశ్మి అన్ని కూడా తగు పాలల్లో పోయాలి. ఎక్కువగా పోసేసినా కూడా బ్రతకదు. కాబట్టి ఎంత పాలల్లో పోయాలో అంతే ఉండాలి. అలాగే మరి తగినంత సూర్యరశ్మి, చక్కటి శుభ్రమైనటువంటి తులసి చెట్టు పవిత్రమైనటువంటి స్థలంలోనే పెరుగుతుంది. అపవిత్రంగా ఉన్నటువంటి రోజుల్లో, శుచి లేనటువంటి రోజుల్లో దయచేసి తులసిని ముట్టుకోకండి. ఆ ఏమవుతుందిలే అని మాత్రం అనుకోకండి. ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య, శుక్రవారాలు, మంగళవారాలు ఆ ధవలాలు కోయడం గాని పూజకైనా సరే ఆ ధవలాలు కోయడం గాని, తులసి ఆకులు కోయడం గాని, తీర్థానికి గాని, తీర్థంలో వేద్దామని తులసి ఆకులు తెంపడం గాని ఈ రోజుల్లో చేయకండి. ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి, ద్వాదశి, ఆ మంగళవారము, శుక్రవారము, అలాగే ఏకాదశి, ద్వాదశి, మంగళవారం, శుక్రవారం, అలాగే అమావాస్య, పౌర్ణమి, ఈ తిథుల్లో మాత్రం తులసి చెట్టుని తెంపకండి. వాటికై అవి రాలితే మన దోషం ఏమి ఉండదు. ఇది మొదటి సూచన లక్ష్మి స్థిరంగా ఉండాలి అనుకుంటే. రెండవది ఏంటి అని చూసుకుంటే ప్రయత్నపూర్వకంగా బ్రాహ్మణ సమారాధన, బ్రాహ్మణ సేవ అనేది జరుగుతూ ఉండాలి. ఎప్పుడో పండక్కో పబ్బానికో అలా కాకుండా నైమిత్తము అంటే ప్రతి పౌర్ణమికి, ఏకాదశికి, అలాగే పితృతర్పణాలు వదలటము, ఇలా చేస్తూ ఉంటే బ్రాహ్మణ సమారాధన, బ్రాహ్మణులకు భోజనం ఇవ్వాలి, బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాదులు ఇవ్వాలి. బ్రాహ్మణ సేవ, గోసేవ రెండు కూడా చాలా పవిత్రమైనవి. ఒక బ్రాహ్మణునికి ఇంట్లో పిలిచి మరి మంచిగా వండి పెట్టి చూడండి, మీకు చక్కగా ఐశ్వర్యం అనేది నిలిచి ఉంటుంది. బ్రాహ్మణ సేవ, గోసేవ, అలాగే చిన్నపిల్లల్ని కూడా ఖాళీగా ఉన్న సమయంలో గోశాలకు తీసుకెళ్ళండి, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. గోమూత్రము అలాగే మరి గోమయము కల్లాపు జల్లండి. ఈ చలికాలంలో, వర్షాకాలంలో ఎటువంటి సూక్ష్మజీవులు మీ దరికి చేరవు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. ఆ గోమయము, గోమూత్రం చేత ఇల్లంతా గోమూత్రం జల్లండి, అసలు ఎటువంటి దోషాలు కూడా మీ ఇంటి దరికి చేరవు. ఇక లక్ష్మి స్థిరంగా ఉంటుంది. నైమిత్తము ప్రతి ఏకాదశి, పౌర్ణమికి ప్రయత్నపూర్వకంగా ఎటువంటి విశేషం లేకపోయినా బ్రాహ్మణులకు చక్కగా వండి పెట్టడము, వస్త్రాన్ని దానం చేయడము, కాస్త ధనాన్ని ఇవ్వటము, పేద బ్రాహ్మణులకైతే వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఆడపిల్ల ఉంటే వివాహానికి కావలసినటువంటి కొంచెం ధనము మనకు చేతనైనంతే సహాయం చేయడము, ఇలాంటివి చేస్తూ ఉంటే లక్ష్మి స్థిరంగా నివాసం ఉంటుంది మీ ఇంట్లో, మీరు ఎక్కడ ఉంటే అక్కడ. ఇది రెండవ జాగ్రత్త. మొదటిదేమో తులసి చెట్టును జాగ్రత్తగా చూసుకోవాలి, ఎంతో పవిత్రంగా చూసుకోవాలి. రెండవది బ్రాహ్మణ సేవ చాలా మంచిది. బ్రాహ్మణ దూషణ చేయకూడదు. బ్రాహ్మణ దూషణ చేస్తూ ఉంటే లక్ష్మి క్షయమైపోతూ ఉంటుంది, మరి లేనిపోని పాపాలు వస్తూ ఉంటాయి. కానీ లక్ష్మి స్థిరంగా ఉండాలంటే బ్రాహ్మణులను సేవిస్తూ ఉండాలి. మూడవది, లక్ష్మి స్థిర నివాసం ఎవరైతే ఆకాంక్షిస్తున్నారో, కోరుకుంటూ ఉన్నారో, మూడవ సూచన ఏమిటి అంటే తగినంత కారణం లేకుండా, ఏ వ్యాధి లేకుండా, ఏ రోగం లేకుండా ఎక్కువసేపు పగటిపూట నిద్రపోకూడదు. అలా నడుం వాలిస్తే వాలొచ్చు గాని కాస్త పని అయ్యాక అదే పనిగా నిద్రపోకూడదు.
అలా కొంతమంది అయితే పొద్దున్న సాయంత్రము అసలు దీపాలు పెట్టనే పెట్టరు, పెట్టినా సరే పెట్టి వెంటనే మంచం ఎక్కుతూ ఉంటారు, అప్పుడే తినేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఆ సూర్యాస్తమయము అలాగే సూర్యోదయము సూర్యాస్తమయము, early sunrise early sunset, ఈ రెండు జాముల్లో కూడా ఎప్పుడు కూడా ప్రదోష వేళల్లో పడుకోకూడదు. సూర్యాస్తమయము సూర్యోదయము ఈ రెండు వేళల్లో మరి సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు తినడము పడుకోవడము ఇవి రెండు చేయకూడదు. కొంచెం అటు ఇటుగా కొంచెం ఆ సమయం దాటాక తింటే మంచిది. ఇలా ఈ మూడు జాగ్రత్తలు తీసుకోండి, లక్ష్మి స్థిరంగా ఉండేటటువంటి అవకాశము చాలా ఎక్కువగా ఉంటుంది. గుర్తుంచుకుంటారు కదా.